JANABHERI NEWS కి స్వాగతం. నేను లక్ష్మి. చిత్తూరు జిల్లా పలమనేరు బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజార్ ఎన్నికలంటే ఉలికిపాటు ఎందుకు బోసన్నా అంటూ పలమనేరు నియోజకవర్గ టీడీపీ నాయకులు ప్రశ్నించారు. 2 రోజులుగా సూపర్ బజార్ ఎన్నికల అంశమై పలువురికి వాయిస్ మెసేజ్లు వస్తున్న విషయం మనకు తెలిసిందే. దీనిపై స్పందించిన వారు వికోట స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ రామచంద్ర నాయుడు మరియు మండల పార్టీ అధ్యక్షులు రంగనాథ్ మాట్లాడుతూ ప్రభుత్వ నిర్ణయం మేరకు ఎన్నికలకు మేము సిద్ధమని, గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతిపై విచారణ జరగాలని డిమాండ్ చేశారు.
తెలుసు. వేరే రకంగా ఏం పోలేవు ఆయన. ఆ పదవి పూడుస్తుంది, ఇంకా దీంట్లో ఉంటే మళ్ళీ వాళ్ళు ఎలక్షన్ పెడితే మళ్ళీ నాకు ఏడ లోటు వస్తుంది అనేసి ఆయన అనౌన్స్ పెట్టేట్టుగా తెలుగుదేశం పార్టీని వదిలి వైసీపీలోకి వెళ్ళిపోయారు. బట్ వెళ్ళిపోయి ఇప్పుడు మళ్ళీ కూడా ఆయన నిన్న ఒక ఐఆర్ఐ నెంబర్ పెట్టేసి అందరికీ షేర్ హోల్డర్లకంతా సెల్లులకి ఇది పెట్టాడు మెసేజ్. ఎలక్షన్ కావాలంటే ఒకటి నెక్కండి, ఎలక్షన్ వద్దు, ప్రత్యేక పరిపాలన కావాలంటే రెండు నెక్కండి అని చెప్పాడు. ఈ విషయం ఇంతవరకు ఆయన చేయలే. ఇప్పుడు ఎలక్షన్ జరిగి 2011లో జరిగితే 2011 నుండి ఇప్పుడు రెండో గీతలు అయిపోయిన ఎలక్షన్, మూడోది రావాలి. ఇప్పుడు 16లో జరగల్లా, 23లో 22లో జరగల్లా, 21లో జరగల్లా, ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ రావాల్సింది. కానీ ఆ రెండు ఎలక్షన్లకి ఆయన దీని గురించి ఐఆర్ఐ పెట్టింది కానీ, ఒక మీటింగ్ పెట్టింది కానీ, చేసింది కానీ ఏమీ లేదు. ఇప్పుడు అనవసరంగా ఆయన గవర్నమెంట్ మారుతానే ఆయనకి ప్రత్యేక పరిపాలన పెట్టాలని అధికార కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఒక స్పెషల్ ఆఫీసర్ పెట్టారు. పెడతానే ఈయన కోర్టుకు పోయి ఎలక్షన్ పెట్టాలని తీసుకురావడం చాలా దారుణంగా ఉంది. ఇది ఎలక్షన్ పెడితే కూడా ఈ బ్రహ్మాండంగా కూడా తెలుగుదేశం పార్టీ ఈ 14 డైరెక్టర్లు కానీ చైర్మన్ కానీ బంపర్ మెజార్టీతో గెలుచుకుంటాం, అది అందరికీ తెలుసు. పార్టీ అధికారం లేనప్పుడే మంచి మెజార్టీతో గెలిపించుకున్నాం. ఉండే ఇప్పుడు పెడితే కూడా మంచి మెజార్టీతో గెలుస్తాం. ఆయన అనుకుంటా ఉండేది ఏమంటే నన్ను వదిలితే ఇంక తెలుగుదేశం వాళ్ళకి ఎవరు క్యాండిడేట్ లేదేమో, ఇంక గెలుస్తారో లేదో అని భయపడతారేమో అని ఆయన అంటా ఉన్నాడు. అది జగమెరగని తప్పది. ఎందుకంటే ఈరోజు ఈ షేర్ హోల్డర్లు కానీ ప్రతి ఒక్కరికి కూడా తెలుసు తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే ఈ సూపర్ బజార్ బాగా జరుగుతూ ఉంది, ఇది ఉంది, ఇది కూడా. ఆయన అనుకుంటాడు నా వ్యక్తిగతంగా నా గురించే జరుగుతూ ఉంది ఆయన అనుకుంటా ఉన్నాడు, తప్పు. బోసన్న గారు ఇంకన్నా కూడా ఇట్లా మాటలు మాట్లాడేది వదిలేసి గొమ్మన ఇప్పుడు అధికార పార్టీ ఏది ఉంటే దాన్ని ఆటోమేటిక్గా దాని అలచాడకలో పోవాల, అది నేర్చుకోవాలి. కానీ నువ్వు ప్రత్యేకంగా నేను ఎలక్షన్ పెట్టి గెలుచుకుంటాను అనేది తప్పు. ఒకవేళ ఎలక్షన్ పెడితే మేము సిద్ధంగా ఉన్నాం, ఎలక్షన్లో బ్రహ్మాండంగా కూడా మేము గెలిపించుకుంటాము. మళ్ళీ నువ్వు ఆ సీటుకి పోతావు, ఆ సీటుకి వెళ్ళిపోతావు వెనక్కి, దాంట్లో నీకు డౌటే లేదు. కాబట్టి నువ్వు అనవసరంగా ఈ సూపర్ బజార్ ఎలక్షన్ తీసుకురావడము, లేనిపోని మాట్లాడపెట్టము, వీళ్ళు పెట్టేకేయలేదు, వీళ్ళు గెలిచేకేయలేదు అని చెప్పడం చాలా దారుణంగా ఉంది. ఇవన్నీ కూడా వదిలేసి నువ్వు స్వచ్ఛంగా బాగుంటే మాకు కూడా మేము నీకు గౌరవిస్తాం. కానీ నువ్వు అనవసరంగా పార్టీని విమర్శించడము, వేరే రకంగా మాట్లాడడం చేస్తే మాత్రం మేము దాన్ని సహించమని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు పత్రికా మిత్రులు అడిగినట్లు నేను పుంగనూరు గలాట్ గురించి కూడా అడిగారు.
పుంగనూరు గలాట గురించి మీకు తెలిసే ఉంటుంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు కుప్పంకి వస్తే కూడా పెద్దరెడ్డి మనుషులు పెట్టి నిలబెట్టి అడ్డుపెట్టినారు. ఆయన ఎమ్మెల్యే కాన్స్టిట్యూన్సీలో ఆయన వస్తే అడ్డుపడినారు. కానీ నిన్న జరిగింది అది కాదు. నిన్న ఎంపీ గారు వచ్చినారు అనే ఉద్దేశంతో ఆ రోజు ఎంపీ ఎమ్మెల్యే ఒక వాగ్దానం చేసినారు. 800 ఎకరాల భూమిని మేము మళ్ళీ మీకు స్వాధీనం చేస్తాము, దానికి ఫస్ట్ నష్టపరిహారం కట్టిస్తాము మేము గెలిస్తే అనేసి వాళ్ళు ఓటు అడిగి ఓటు వేయించుకున్నారు. ఆ రోజు ఓటు వేయించుకున్న వల్ల ఎంపీను గెలిచినాడు, ఎమ్మెల్యే గెలిచినారు. దాని గురించి రైతులు 800 మనిషి రైతులు పోయి ఆ భూములు పోయిన వాళ్ళంతా పోయి అడిగేకపోతే అనవసరంగా ఈ పొద్దు కూడా వాళ్ళ అధికారం జోబీలో ఉన్నట్లు, ఈ రోజు కూడా అధికారం మా చేతుల్లో ఉంది అనేసి ఈ పొద్దు ఎంపీ గారు, మాజీ ఎంపీ గారు, ఇప్పుడు ప్రస్తుత ఎంపీ గారు మాట్లాడడం చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు కూడా బండ్లలో కత్తులు కటార్లు పెట్టుకొని వచ్చేసినారు. ఆ బండ్లు చూస్తామంటే మనకే భయం అవుతుంది. ఇప్పుడు కూడా వీళ్ళు ఈ దౌర్జన్యం చేస్తే ఇంక ప్రజలు తిరుగుబడి కూడా ఉంటారా? అనవసరంగా రైతులు పోయి అడుక్కునేదానికి పోతే వాళ్ళ మీద కత్తులు కడార్లు వేసి రాళ్లతో వేసి కొట్టడం, తెలుగుదేశం వాళ్ళు కూడా 11-12 మనిషి ఈరోజు ఆసుపత్రిలో ఉన్నారు. అప్పుడు అదే పుంగనూరులో చంద్రబాబు నాయుడు వస్తే 800 మనిషి పైన తెలుగుదేశం వాళ్ళ పైన కేసు పెట్టారు. దానికి ఎగ్జాంపుల్ మేమంతా కూడా ఆ రోజు ఆ కేసులో ఉన్నాం. మేము అక్కడ పోను లేదు, ఆ పుంగనూరు మేము చూడను లేదు, మేము బస్సుకి అగ్గిపెట్టినట్లు పెట్టేసినారు మా మీద కేసు. ఎంత దారుణంగా ఉందో ఇది ఆ మిథున్ రెడ్డి తెలుసుకోవాలి ఇది. ఎందుకంటే అనవసరంగా లేనిపోని వాగ్దానాలు చేసి, లేనిపోని ఇది చేసి గూండాలు మాదిరి మీరు బాంబులు కత్తులు కడార్లు చేసి మీ పరిపాలన మీద 5 ఏళ్ళు అయిపోయింది. ఇంకన్నా స్వచ్ఛందంగా బతుకుంటాం నాయన, మేము ఇంకన్నా దీన్ని డెవలప్మెంట్ చేసుకున్న దానికి ముందుకు పోతామన్నా రైతులు వాళ్ళంతా పోయి మీరు చెప్పినారు కదా వాగ్దానం, దాన్ని ఏం చేసినారు అడగకపోతే వాళ్ళు తిప్పి కొట్టడము, వాళ్ళు రాళ్ళతో వేయడము చాలా దారుణంగా ఉంది. ఇంకన్నా మీ సంస్కృతిని వదిలేసి ఇంకన్నా ఈ ప్రజల్లోకి వచ్చి మీ ఈ 5 ఏళ్ళు చేసిన దాన్ని మర్చిపోయే విధంగా ఇంకా మీరు పరిపాలన అందించండి. ఎందుకంటే మీకు ఓటేసి గెలిపించేసినారు, అది ఎట్లా గెలిపించేసినారో ఏమో ప్రజలు పాపం, కానీ ఓటేసినారు కాబట్టి ఇంకెవరు ఏం చేసేయలేదు. కానీ ఇట్లా సంస్కృతిని వదిలేయండి. ఎందుకంటే
సూపర్ బజార్ నాదే, ఎవరు ఏం చేయలేరు దాని అనే భావంతో ఆయన ఉన్నాడు. అదేం లేదు, ఈ తెలుగుదేశంలో కూడా ఎందరో ఉన్నారు. దాన్ని నిజాయితీగా నీతిగా జరిపిస్తామని కూడా మా ఎమ్మెల్యే గారు కూడా అమరన్ గారు కూడా చెప్పి ఈరోజు వేరే వాళ్ళకి మార్చాల. ఈ ఎలక్షన్ అనేది నువ్వు గతంలోనే నువ్వు ఉన్నప్పుడు ఎలక్షన్ పెట్టింటే మేము ఒప్పుకునేవాళ్ళు 5 ఏళ్ళప్పుడు వైసీపీలో ఉన్నప్పుడు. ఈ రోజు నీకు ఎలక్షన్ మీద ఏమొచ్చిందంటే పదవి కావాలని, మీకు ఎలక్షన్ పెట్టాల్సిన అవసరం లేదు. ఎలక్షన్లో కూడా ఎప్పుడైనా కానీ తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, దానికి ఏం డోకా లేదు మాకు ఏ రోజు కానీ. ఈ రోజు కూడా గెలుస్తుంది. కానీ ఈ రోజు మా ప్రభుత్వం వస్తుంది, మా చైర్మన్ పెట్టుకుంటాం, దాని లోటుపాట్లు అన్నీ తెలుసుకొని అన్నీ చేసి బయట పెట్టి మళ్ళీ ఎలక్షన్ లేకుండా మా ప్రభుత్వం ఉన్నప్పుడు పెడతాం, ఎలక్షన్ పెట్టి గెలిపించుకుంటాం. దాని గురించి నువ్వు ఐవీఆర్ పెట్టేది 1 1 నొక్కండా 2 నొక్కండా నువ్వేం చెప్పేది, నీది అయిపోయా నువ్వు పో, నీకు ఆ పదవి పైన ఆశ ఉంటే గతం ప్రభుత్వంలో పోయి చేరుకుంటివి, అయిపోయా నీకు మళ్ళీ పదవి దానికి నువ్వు గౌరవంగా నువ్వు రిజైన్ చేసిపోయింటే ఈ పొద్దు అదే గౌరవం నీకు దక్కింది. కానీ ఈ మాదిరి చేసేది పద్ధతి కాదు. ఒక హుందాతనంతోనే నడుచుకోవాలి. ఏదైనా చేసేటప్పుడు హుందాతనంతో నడుచుకుంటే ఈ రోజు కూడా ప్రజలందరూ కూడా దానిపైన నీకు ఆశిస్తారు. కానీ ఈ మాదిరి నాకు పదవి ఆశ పెట్టుకొని యా ప్రభుత్వం వాళ్ళంతా యా ప్రభుత్వం వస్తే వాళ్ళు ఉండకూడదు, నేనే ఉండాలని కోర్టులో పోయి స్టే తెచ్చుకునేది ఎంత మంచి పద్ధతి కాదు. ఇవన్నీ కూడా ప్రజలు మనకు ఇప్పుడు గతంలోనే నువ్వే చెప్తావంటే ఎప్పుడు చూసినా చంద్రబాబు నాయుడు బాగలేదని, చంద్రబాబు నాయుడు బాగలేదు లేదనేది ఈసారి ఎలక్షన్లో ఎంత తీర్పు ఇచ్చినారో నీకే తెలుసు. మా వాళ్ళు ఎప్పుడైనా పోయిన ఆయన విశ్వాసంతో తెలుగుదేశంలో ఉన్నాడనేసి మా వాళ్ళు ఏదో పోయి మాట్లాడలేకపోతే ప్రతి ఒక్కరి దగ్గర కూడా తెలుగుదేశం పార్టీ బాగలేదు, చంద్రబాబు నాయుడు అట్లా చేస్తాడు ఇట్లా చేస్తాడు అంటాడు. ఈరోజు యా స్థితికి వచ్చిందో ఒకసారి గుర్తుపెట్టుకొని నువ్వు పోయిన పార్టీలోకి వాళ్ళు ఎట్లా వాళ్ళు వీళ్ళు ఎట్లా వాళ్ళు. చంద్రబాబు నాయుడు ఆయన చేయకపోయింటే ఈరోజు నీకు 11 సీట్ల వరకు తెచ్చిపెట్టినారు. ఈరోజు 264 ఇది 164 సీట్లు వచ్చిందంటే చంద్రబాబు నాయుడు ఆ కూటమి వాళ్ళంతా కూడా ఎంత నిజాయితీతో చేసింటారో ఒకసారి గుర్తుపెట్టుకో బోసన్న గారు. మీరు కూడా గతంలో తెలుగుదేశం పాలసీ కూడా తెలిసి ఎట్లుంటుంది ఏమరని నీతి నిజాయితీతోనే పార్టీ నడుపుతారు. కానీ ఎవరు కానీ ఆ సూపర్ బజార్ మేమందరం కూడా మొత్తం అందరూ కూడా దాన్ని కాపాడాలనే దీంతోనే నీ దగ్గర నుంచి తీసి మనోళ్ళు మంచోళ్ళు పెట్టి నడిపిస్తామని కూడా ఈ 5 ఏళ్ళు కూడా ఎట్లా జరుగుతుందో కూడా నువ్వు ఒకసారి చూసుకోవాలని కూడా చెప్తాను. ఇవన్నీ మానుకొని రిజైన్ చేసేసి గౌరవంగా పోతే మీకు గౌరవప్రదంగా ఉంటుంది కానీ వేరే ఇది కాదు.